ఏడు రోజులు ఏడు రంగులు. ఏ రంగు మీ జీవితాన్ని మార్చేస్తుంది? ఆదివారం రోజు నారింజ రంగు అంటే ఆరెంజ్ వేసుకోవడం వలన సూర్యుడి యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది. దానివల్ల విశ్వాసం, బలం మరియు విజయాన్ని పొందగలము. సోమవారం రోజు తెలుపు రంగు వస్త్రాలు వేసుకోవడం వలన చంద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. దాని వలన శాంతి, స్పష్టత మరియు వైద్యం పొందగలము. మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన కుజుడి యొక్క అనుగ్రహంతో శక్తి, విశ్వాసం మరియు విజయాన్ని పొందగలము. అలాగే బుధవారం రోజు ఆకుపచ్చని వస్త్రాలను ధరించడం వలన బుధుడి యొక్క అనుగ్రహంతో పెరుగుదల, సృజనాత్మకత మరియు కమ్యూనికేషన్ మనలో పెంపొందుతాయి. గురువారం రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన బృహస్పతి యొక్క అనుగ్రహంతో జ్ఞానం, సమృద్ధి మరియు సానుకూలతను ఆకర్షిస్తుంది. శుక్రవారం రోజు గులాబీ రంగు లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరించడం వలన శుక్రుడి అనుగ్రహంతో ప్రేమ, సామరస్యం మరియు అందం పెంపొందుతాయి. శనివారం రోజు నీలం రంగు లేదా నలుపు రంగు వస్త్రాలను ధరించడం వలన శని యొక్క అనుగ్రహంతో రక్షణ, క్రమశిక్షణ మరియు స్థిరత్వాన్ని పొందుతాము.